Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనం చూస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, అలానే మరి సేద్యానికి కానివ్వండి, ఇసుక బండికి కానివ్వండి, మంచి భరోసాతో చెప్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి సేద్యానికి కాను రెండు కూడా రెండు వైపులా వెళ్ళేటువంటి కిలారి ఎద్దులనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్ మరి ఈ కాడిని ప్రస్తుతం ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh fifteen thousand friends, మరి ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. అలానే మరీ ముఖ్యంగా మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట. అలానే మరీ ముఖ్యంగా రైతు సోదరు లొకేషన్కి వెళ్తే భరోసాలో భాగంగా రైతులకు గిరక బండి కట్టి చూపిస్తామని కూడా మనకు తెలియచెప్పడం జరిగింది. భరోసా అయితే గ్యారంటీ అని చెప్పారు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా నేరుగా మీరు వారి మాటల్లో సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.